Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పెన్షనర్లకు గుడ్ న్యూస్, పెన్షనర్లకు అనుకూలంగా వస్తున్న కోర్టు తీర్పులు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, 1/7/2018 తరువాత పదవీ విరమణ చేసిన పెన్షనర్లు రాష్ట్ర ప్రభుత్వము 11వ పిఆర్సీలో 16 లక్షలకు పెంచినటువంటి గ్రాడ్యుటీని మాకు అమలు చేయమని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ కేసు ప్రస్తుతం హీరింగ్ దశలో ఉన్నది. అయితే నిన్నటి రోజు ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉద్యోగుల గ్రాడ్యుటీకి సంబంధించి 2010 పిఆర్సీకి సంబంధించిన తెలంగాణ హైకోర్టులో ఒక తీర్పు వచ్చింది. యాజమాన్యం దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేస్తూ గ్రాడ్యుటీ అనేది ఉద్యోగుల హక్కు, యాజమాన్యం ఔదార్యంతో ఇచ్చేది కాదని పిటిషన్ కొట్టివేయటం జరిగింది. పదవీ విరమణ చేసినా లేదా మరణించిన పెంచినటువంటి గ్రాడ్యుటీ ఇవ్వవలసిందని తీర్పించారు. ఈ పెంచినటువంటి గ్రాడ్యుటీ 2010 నుంచి అమలవుతుందని యాజమాన్యం కోర్టుకు తెలియజేసింది. కానీ గౌరవ హైకోర్టు వారు పెంచిన తేదీ నుంచి కాకుండా 2007, 2010 పదవీ విరమణ చేసిన వారందరికీ అమలు చేయమని తెలపడం జరిగింది. అంటే గ్రాడ్యుటీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము పిఆర్సీ 2022 అమలు చేస్తూ గ్రాడ్యుటీ 17/1/2022 నుంచి పెంచిన 16 లక్షలు అమలవుతుందని జీవో నెంబర్ 2 ఇవ్వటం జరిగింది. గతంలో ఈ విధంగా ఇవ్వలేదు. పెంచినటువంటి లేదా తగ్గించినటువంటి ఆ గ్రాడ్యుటీ అనేది ఆ పిఆర్సీకి మాత్రమే అమలవుతుంది. దీనికి విరుద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఇప్పుడు పెంచినటువంటి గ్రాడ్యుటీ అమలు చేయమని 1/7/2018 తర్వాత పదవీ విరమణ చేసిన వారు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ లాయర్ల ద్వారా హైకోర్టులో కేసులు వేయటం జరిగింది. ఈ కేసు రాష్ట్ర హైకోర్టులో ప్రస్తుతం హీరింగ్ దశలో ఉన్నది. 2023 సెప్టెంబర్లో వాయిదా పడిన తర్వాత ఈ కేసులో త్వరలో హీరింగ్కి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. గ్రాడ్యుటీకి సంబంధించి దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ఈ విధంగానే అమలు చేయకపోవడం వలన 2005, 2010 మరియు 2015 పిఆర్సీలలో సమస్యలు వచ్చినప్పుడు పెన్షనర్లు కేసులు వేయడం ద్వారా అనుకూలమైనటువంటి తీర్పులు పొందారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసినటువంటి పెన్షనర్లకు అనుకూలంగా తీర్పులు, పిటిషన్లను కొట్టివేసినారు.
అంటే సుప్రీంకోర్టులో, గౌరవ సుప్రీంకోర్టులో పెన్షనర్లకు ఛాలెంజింగ్గా వేసినటువంటి పిటిషన్లు కొట్టేసి పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు అనేది ఇక్కడ సారాంశం. నిన్నటి రోజు తెలంగాణ గౌరవ high court Electronic Corporation of India ఉద్యోగులకు అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పు అనేది శుభ పరిణామం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా కేసు హీరింగ్ మొదలైనట్లయితే తుది తీర్పు అనుకూలంగానే రావచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం గత పీఆర్సీలకు భిన్నంగా గ్రాడ్యుటీ 2022 జనవరి నుంచి అమలు చేస్తామని పేర్కొన్నారు. ఈ విధానం పీఆర్సీ నిబంధనలకు విరుద్ధం. ఎందుకంటే పీఆర్సీ కమిషన్ ఏదైనా పెంచాలన్నా తగ్గించాలన్నా ఆ పీఆర్సీకి సంబంధించిన ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. దీనికి విరుద్ధంగా తదుపరి పదవీ విరమణ చేసిన వారికి అమలు చేశారు. ఉదాహరణగా 2021 డిసెంబర్ నెలలో పదవీ విరమణ చేశారు అని అనుకుందాం. అంటే ఉదాహరణ కింద ఒకటి తీసుకున్నట్లయితే, ఎవరైతే 2021 డిసెంబర్ నెలలో పదవీ విరమణ చేశారో పెంచినటువంటి గ్రాడ్యుటీ జనవరి నెల 2022 నుంచి అమలు చేశారు కాబట్టి సదరు ఉద్యోగి నెలల వ్యవధిలోనే 4 లక్షల రూపాయలు కోల్పోవటం జరిగింది. అలాగే మిగిలినటువంటి పెన్షనర్లు కూడా ఈ 4 లక్షల రూపాయలు కోల్పోయారు. ఈ తీర్పు 1/7/2018 తర్వాత పదవీ విరమణ చేసిన వారందరికీ కూడా ఊరట కలిగిస్తుంది. అంటే మిత్రులారా, ఇటువంటి తీర్పులన్నీ కూడా ఎవరైతే 1/7/2018 తర్వాత పదవీ విరమణ చేసినటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే అంశం. ఎందుకంటే ఇది వీళ్ళకి సంబంధించినటువంటి కోర్టు కేసు అనేది ప్రస్తుతం హీరింగ్ దశలో ఉంది. ఈ పై కేసులన్నీ పరిశీలించినటువంటి పిదప ఈ కేసు కూడా మనకి పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అనుకూలమైన తీర్పు వస్తుందని చెప్పి ఆశిద్దాం.